T B R T V news channel స్వాగతం. జగ్గంపేట ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూ గెలుపు. కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యేగా గెలుపొందిన తరువాత జ్యోతుల నెహ్రూ మొట్టమొదటిసారిగా మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారని, రేపటి నుంచి సుపరిపాలన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందిస్తారని ఆయన అన్నారు. ఓట్లు వేసి గెలిపించిన జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. జ్యోతుల నెహ్రూ గెలుపు యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజారిటీ సాధించిన నెహ్రూ. జగ్గంపేట రైతుల ఆశాకిరణం, అనునిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి జ్యోతుల నెహ్రూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అఖండ విజయం సాధించారు. మంగళవారం ఉదయం ప్రారంభమైన ఎన్నికల ఫలితాల్లో ప్రతి రౌండ్లోనూ నెహ్రూ ఆధిక్యం ప్రదర్శిస్తూ ముందున్నారు. మొత్తం పద్దెనిమిది రౌండ్లలో ఎక్కడ తగ్గకుండా నెహ్రూ మెజార్టీ సాధించడం మామూలు విషయం కాదు. నెహ్రూ యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఓట్ల మెజార్టీ సాధించారు. ప్రత్యర్థి వైసీపీ తోట నరసింహంపై అలుపెరగని యోధుడిలా నెహ్రూ గెలుపొందారు. అఖండ మెజారిటీ నెహ్రూ సొంతం. జ్యోతుల నెహ్రూ నలభై సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఎనిమిది సార్లు పంతొమ్మిది వందల తొంభై ఒకటి, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యేగా పోటీ చేయగా మొదటి ఎన్నిక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఓటమి చెందినప్పటికీ తొంభై నాలుగు, తొంభై తొమ్మిదిలో వరుసగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇరవై నాలుగు తొమ్మిదిలో వరుస ఓటములు చవిచూసినప్పటికీ ప్రజల్లోనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో విజయం సాధించి పంతొమ్మిదిలో మరలా ఓటమి చెందారు. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అఖండ మెజార్టీతో గెలుపొంది ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఇరవై సంవత్సరాలు తర్వాత జగ్గంపేటలో రెపరెపలాడిన టీడీపీ జెండా. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత జగ్గంపేట కోటపై టీడీపీ జెండా రెపరెపలాడింది. రెండు వేల నాలుగు తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వైసీపీ పార్టీలు విజయం సాధించగా టీడీపీ ఓటమి చెందింది. దీంతో ఇరవై సంవత్సరాల తర్వాత మళ్లీ తెలుగుదేశం పార్టీ నుంచి జ్యోతుల నెహ్రూ విజయం సాధించడంతో టీడీపీ జెండా ఎగరవేశారు. నెహ్రూ గెలుపు టీడీపీ నాయకులు, కార్యకర్తల్లో నూతనోత్సాహం నింపింది. ప్రధాన పార్టీల అభ్యర్థుల మధ్య పోటీ. టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, వైసీపీ అభ్యర్థి తోట నరసింహం మధ్య ప్రధాన పోటీ నెలకొంది. గతంలో నెహ్రూ, నరసింహం రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో పోటీ పడ్డారు. ఆయా ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు నరసింహం గెలుపొందగా నెహ్రూ ఓటమి చెందారు. మళ్లీ ఇప్పుడు వారిద్దరి మధ్య పోటీ నెలకొనగా నెహ్రూ భారీ మెజార్టీతో విజయం సాధించారు.
సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ ఇది శుభ పరిణామం అని భావిస్తూ, ముఖ్యంగా మరి ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు నిన్న ఇంత అత్యధికమైనటువంటి మెజారిటీతో యాభై రెండు వేలు పైబడి మెజారిటీతో నన్ను నెగ్గించినందుకు వాళ్ళు నా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా నేను ఏదైతే ప్రజలకు మాటిచ్చానో విద్య, వైద్యం, నీరు, నిరుద్యోగ సమస్య పరిష్కారం, పరిశ్రమలు తేవడం, ఈ నాలుగింటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే తెచ్చి మా ప్రజలకు నేను అందిస్తాను. ఇదే నా వాంఛ, కాంక్ష.
సార్ ఈసారి Sir ఈసారి మంత్రిగా మంత్రిగా ఉన్న అవకాశం.
Thank you.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించే రోజు, ఆంధ్ర ప్రజల యొక్క అదృష్టంగా భావించాలి. ఆంధ్ర ప్రజానీకం యావత్తు ఏకోన్ముఖంగా తీసుకున్నటువంటి నిర్ణయంతో ప్రజాస్వామిక విధానాలకి అవలంబించేటటువంటి నాయకత్వం కావాలని మనసా వాచా కోరుకుని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఈ నిర్ణయం తీసుకుని ఈనాడు వచ్చినటువంటి ఎన్నికల రిజల్ట్ని బట్టి చూస్తే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రానికి పట్టినటువంటి దుర్దశ ఈనాటితోటి పరిసమాప్తమైంది. రేపటి నుంచి సుపరిపాలన రాబోతుంది ఆంధ్ర రాష్ట్రానికి. భవిష్యత్ అంతా కూడా మరి సుఖమయంగా ఉంటుంది. ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని జోడెడ్ల బండిలా నడిపించగలిగేటటువంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఈ ఇది శుభ పరిణామం అని భావిస్తూ, ముఖ్యంగా మరి ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు నిన్న ఇంత అత్యధికమైనటువంటి మెజారిటీతో యాభై రెండు వేలు పైబడి మెజారిటీతో నన్ను నెగ్గించినందుకు వాళ్ళు నా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా నేను ఏదైతే ప్రజలకు మాటిచ్చానో విద్య, వైద్యం, నీరు, నిరుద్యోగ సమస్య పరిష్కారం, పరిశ్రమలు తేవడం, ఈ నాలుగింటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే తెచ్చి మా ప్రజలకు నేను అందిస్తాను. ఇదే నా వాంఛ, కాంక్ష. Thank you. మంత్రివర్గం అన్నది అది లీడర్ని ఎన్నుకున్న తర్వాత ఆ లీడర్ తీసుకునేటటువంటి నిర్ణయం, ఈక్వేషన్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ అన్నిటిని బట్టి ఎవరినైనా తీసుకుంటే వాళ్ళు మంత్రులుగా అందులోకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది.